రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పై ఒకటి వరకు మకర రాశి ఫలితాలు మకరస్యాన్ మృగోన గ్రహ మకర కుంభాలకి శని అధిపతి ఇక మకర కుంభాలి చెప్పేదే లేదు మకర కుంభాలకి ఒకళ్ళు చెప్పకుండానే వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు నాకు అంత బాధ ఉంది ఇంత బాధ ఉంది నేను ఎట్లా బతకాలి నా పరిస్థితి ఏమిటి అనేటువంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారు వాళ్ళ బాధలు చెప్పదగినవి కావు ఈ మకర రాశికి నవంబర్ చివరి వరకు కూడా చాలా కష్టదశ చాలా జాగ్రత్త అవసరం మీరు ఒకటే చేయండి ప్రతిరోజు కూడా ఎక్కడైనా మారేడు చుట్టుంటే మూడు ఆకులు కలిసింది దళం మూడు ఆకుల్లో ఒక ఆకుపోతే దళం కాదు మూడు ఆకులు దళం ఉండేటట్లుగా మారేడు ఆకులు తీసుకొని తెల్లవారుజామున స్నానం చేసి లేచి వెళ్ళి ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజకి మీరు గోత్రనామాలతో చెప్పి పూజ చేయించుకోకపోయినా పర్వాలే అర్చకుడు చేతికిచ్చాయా ఆ శివలింగం మీద మారేడు దళాలు పెట్టమంటే చాలు అవి పెడితే మీ దరిద్రమంతా పోతుంది అంటాడు వాడు దడ వేసు రా అంటారు వాడు కూర్చున్న చోటుకు అన్నీ వస్తూ ఉంటాయి ఆ దళం అంటే ఏంటో తెలియదు మారేడు దళం ఈశ్వరుడికి వేసుకు వేసి పూజ చేస్తే దరిద్రవంతా పోతుంది ఈ మకర కుంభాల రాసుల వాళ్ళు మారేడు దళాలతో శివార్చన చేయడం చాలా విశేషం కాదండి మాది ఒక పల్లెటూరు మా ఊళ్ళో శివాలయం లేదు మేము ప్రతిరోజు పది కిలోమీటర్లు పోతే కానీ శివాలయం రాదు అనేవాళ్ళు ఉండేటట్లయితే మరి మట్టితోటి చిన్న శివలింగం చేసుకొని ఎరని చేతులు అరి చేతిలో పెట్టుకొని హరహరాన్ని కాసిన నీళ్లు పోసి ఇంకా దొరికితే కాసిన పాలు పోసి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టడం సోమవారం సోమవారం ఇట్లా చేస్తే శివార్చ చేసిన ఫలితం వస్తుంది ఆ మట్టిని తీసుకెళ్ళి నదిలోనో కొంతలోనో బావిలోనో వెయ్యింది మట్టి ఎవరు అమ్మవారు ఈశ్వరుడు అమ్మవారిని ఈశ్వరుని పూజించిన ఫలితం వస్తుంది అయితే గుడి ఉండి ఇంట్లో చేయద్దు గుడి లేనివాళ్ళు అవకాశం లేనివాళ్ళు ఆ మట్టి కూడా సరైన మట్టి దొరకదంటే రోజు పత్రానికి పసుపురాజు బొట్లు పెట్టి రోజు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శివుడికి ప్రదక్షిణ చేసినట్లే ఇట్లా చేస్తే ఈ మకర కుంభ రాసి వాళ్ళకి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఇంకా మీకు శక్తి ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి జాతకానికి తగినటువంటి పూజలు మేము చేయించగలుగుతాం అట్లాంటి పూజలు చేసుకుంటే మీకు సమస్యలు ఏమీ లేకుండా కూడా మీరు బయటపడతారు కాబట్టి మీ చెప్పేటువంటి పూజల్లో మీరు ఫాలో అయితే మీకు అన్ని విధాలా చాలా బాగుంటుంది మీకు అన్ని రకాల సమస్యలు లేకుండా పోతాయి మరి ఇది అవలంబిస్తుంది ఇది కాకుండా మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా బియ్యపరవ పంచదార కలిపి ఏం చేస్తారంటే గోడల వెంబడి కానీ మట్టి నేలలో కానీ ఆ బియ్యపు రవ్వక పంటల కలిపింది తీసుకెళ్ళి గోడల వెంబడి పుట్టల దగ్గర వేయండి ఆవుకి కాస్త ఆహారం పెట్టండి మీ దోషాలన్నీ కూడా పోతాయి కాబట్టి అందులో పసిపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా ఆహారం పెట్టండి దేవుడి కంటే ఎక్కువ పసిపిల్లలు ఎందుకంటే నువ్వు వంద రూపాయల కాగితం ఇస్తే పట్టుకోవడం వాడు ఏదైనా చాక్లైట్ ఇస్తే ఆత్రంగా తీసుకొని తింటాడు చాక్లైట్ మీద ఉన్న విలువ ఐదు వందల రూపాయల కాగితం మీద కూడా వాళ్ళకి ఉండదు పసిపిల్లలు దేవుడితో సమానం గోవుని పూజించడం మరి టిపీలుకా సమారాధన చివలకి మరి ఆహారం పెట్టడం ఇది చాలా విశేషం మరి జీవరాశులు నోరు లేనటువంటి జీవరాశులకి ఆహారం పెట్టడం చాలా విశేషం ప్రతిరోజు దైవ దర్శనం చేసుకోవడం చాలా మంచిది అట్లాగే శనివారం కానీ గురువారం కానీ ఏదైనా గుళ్ళో ప్రసాదం చేయించండి ఈ మకర రాశి వాళ్ళకి సమస్యలన్నీ పోతాయి మీ దగ్గర శక్తి ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని దాగి దానికి తగిన పరిహారం చేయించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది ప్రత్యేకించి చెప్పేది ఒకటి ఉంది ఇది మరి కుంభం మీన రాశిలో చెప్తాను కాబట్టి ఈ రాశి వాళ్ళు నీ చివరికి చెప్పబోయేది అందరూ పాటించాలి మేషం దగ్గర నుంచి మీను రాశి వారి వరకు కూడా అందరూ పాటిస్తే ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి కాబట్టి వీటిని పాటించడం చాలా అవసరం స్వస్తి